నమస్కారం సార్, నమస్కారం సార్. మన తెలంగాణ రాష్ట్ర మన కాంగ్రెస్ తరఫు నుండి తమరు గెలిచినందున మన తెలంగాణ స్టేట్కి తమరు ముఖ్యమంత్రి అయినందున ధన్యవాదాలు. మా ముస్లిమ్స్ మా తెలంగాణ ప్రజల తరఫు నుండి చాలా చాలా ధన్యవాదాలు సార్. నాది విషయం ఒకటి ఏముందంటే రెండు వేల ఒకటిలో ఒకటి డి గ్రూప్ అనే రైల్వే జాబ్ ఒరేసా ఆడికి పోయినా సార్. పోతే ఆడ ఏమైందంటే ఒరిస్సా వాళ్ళు మాకు మా జాబులు వేరే స్టేట్ వాళ్ళకి ఇవ్వద్దు అని తరిమి తరిమి కొట్టారు సార్. ఆ సమయంలో నాది కాల్ ఫ్రాక్చర్ అయింది సార్, ముప్పై ఆరు కుట్లు పడ్డాయి. అప్పుడు మన ఎంపీ గారు సలావుద్దీన్ ఓవైసీ గారు ఉండే, ఆయనతోటి లెటర్ తీసుకొని రైల్వే మంత్రి మన నితీష్ కుమార్ గారికి ఇచ్చాము. అయినా కూడా మాకు రెస్పాన్స్ రాలేదు. సెకండ్ ఇంకోటి రెండు వేల నాలుగులో అసదుద్దీన్ ఓవైసీ గారు మన ఎంపీ గారు అయినారు, ఆయనతోటి కూడా మేము లెటర్ ఇచ్చాము. లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఉండే అప్పుడు రైల్వే మంత్రి, అయినా కూడా మాకు ఏం మాకు దాంతో లాభం కాలేదు సార్. కావున దయచేసి ఈ రోజున నేను తమకు
అంటే ఇప్పుడు మీకు ఏం కావాలి ఇప్పుడు?
దయచేసి నేను ఈ రోజున మీకు తమకి లెటర్ ద్వారా నేను రాసి రాతపూర్ణంగా ఇస్తున్నా సార్. కావున నాకు మీ అనే సెక్రటరియట్లో ఏదైనా ఒకటి అటెండర్ జాబ్ కానా లేకపోతే ఒక వాచ్మెన్ జాబ్ అయినా నాకు ఇప్పించి, నాకు ఎందుకంటే స్మాల్ ఫ్యామిలీ సార్, నేను ఫోటోతో సహా నేను ఇచ్చాను అప్లికేషన్తో. స్మాల్ ఫ్యామిలీ నిరుపేద కుటుంబానికి మరియు మళ్ళీ నేను బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్కి చెందిన వారిని దయచేసి నా కుటుంబానికి ఆదుకోగలరు సార్. నెక్స్ట్ నాది ఇంకోటి వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద నా కాల్ని ఉస్మానియా హాస్పిటల్లో డాక్టర్ అనే అశ్రద్ధతోటి నాకు కాలు కోసేశారు సార్. ఆయన ఏం చేశారంటే కొద్దిగా నాకు ఏలుకు కొద్దిగా గాయం లెక్క అయితే నేను డాక్టర్ దగ్గర వచ్చేసాను. నా షుగర్ అప్పటికే ఫోర్ నైంటీ ఫైవ్ ఉండే, కింద హాస్పిటల్లో చేయించుకున్నా. అయితే ఈయన ఆ రోజున నాకు నైన్ తారీఖ్ మే నెల రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో సార్ నాకు అడ్మిట్ చేసుకుంటా అని తొమ్మిది గంటల నుంచి తీసుకుని సాయంత్రం ఐదు దాకా నాకు ఉస్మానియా హాస్పిటల్లో మన ఆఫీస్లో మన వార్డులో కూర్చోబెట్టి సార్ సాయంత్రం ఐదింటికి నా కాల్ని ఆడికి ఆడికి చింపేసి చుట్టి పట్టి చుట్టి ఫోర్ డేస్కి రమ్మన్నారు సార్. ఫోర్ డేస్కి వచ్చేసినాక సార్ మళ్ళీ ఆయన రాలేదు, వేరే డాక్టర్లు ముట్టారంట. కావున ఆ డాక్టర్ రాలేదు, వేరే వాళ్ళు నాకు ట్రీట్మెంట్ చేయలేదు డాక్టర్లు, వాళ్ళ ఉన్న వాళ్ళు సిబ్బంది డ్రెస్సింగ్ చేసి పంపించారు. మరియు నేను ఫోర్ డేస్ పోయినా సార్, అలాగే four days four days three సార్లు ఇట్లా పిలిపించారు. నేను పోయి పోయినా కూడా డాక్టర్ గారు లేకుండే ఒక్క ఏళ్ళకి పోయి ఐదేళ్ళకి వచ్చేసి నా కాల్ని ఇన్ఫెక్షన్ అయింది గాంధీ హాస్పిటల్ పైన ఇరవై మూడు మే నెల రెండు వేల రెండు సంవత్సరంలో సార్. కావున డాక్టర్ అసద్దా తోటి ఉస్మానియా హాస్పిటల్ డాక్టర్ అసద్దా తోటి నా కాల్ని కోసేశారు. నా జీవితం మొత్తం అనే రోడ్డు పాల్గొ
ఒరిస్ ఒరిస్సాలో మిమ్మల్ని జనాలు కొట్టారా లేదంటే ఎట్లా అయింది?
జనా జనాలు కొట్టారు. జనాలు అలా ఉన్న స్టేట్ వాళ్ళు అదర్ స్టేట్ వాళ్ళకి ఇవ్వద్దు, మా స్టేట్ మా మా జాబ్లు మాకు కావాలని తల్లిదండ్రులు కొట్టారు.
ఉమ్.
నా సర్టిఫికేట్ కూడా పోయినాయి, ఒరిజినల్ సర్టిఫికేట్ ఎస్ఎస్సి.
చాలా ఆయన
ఎంతమంది ఉండే మొత్తం అప్పుడు మన ఏపీకి చెందిన వాళ్ళు?
మన మన ఆయన ఏపీకి చెందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. స్టేట్ ప్రతి స్టేట్ నుంచి కొన్ని వేల మంది వచ్చారు. డి గ్రూప్ అది పేపర్ అనౌన్స్మెంట్ అయిండే రెండు వేల సంవత్సరంలో. దాన్ని బట్టి వాళ్ళు మాకు హాల్ హాల్ టికెట్ కూడా ఇచ్చారు. ఆ హాల్ టికెట్ తీసుకొని మళ్ళీ మేము ఎస్సీ ఎస్టీ వాళ్ళకు రిజర్వేషన్ ఫ్రీ ఉండే, కానీ మేము మాకు రిజర్వేషన్ మేము అని చేసుకుని పోయాం, డబ్బులు పెట్టుకొని ట్రైన్ ట్రైన్ పాస్ పెట్టుకొని ట్రైన్కి టికెట్ పెట్టుకొని పోతే మాకు ఇంత అది అయిపోయింది.
ఉమ్.
మేము పానానికి అరిచేతిలో పెట్టుకొని జాక్కొని మేము ఒక మసీదులో జాక్కొని ఆడ బిచ్చం అడుకొని పైసలు కూడా లేకుండా మా దగ్గర బట్టలు కూడా చినిగినాయి, మా కొంటపోయిన బ్యాగ్ కూడా పుచ్చుకోపోయింది వాళ్ళు. కావున మాకు ఇంత దూరంగా చేశారు సార్. ఆ రెండు వేల సంవత్సరం
అప్పుడు అప్పుడు ఏపీ ప్రభుత్వం ఏముంది? అప్పుడు టీడీపీ కదా ఇక్కడ ఉంది.
అప్పుడు ఆయన టీడీపీ ఉండే వాళ్ళతోటి మాకు సలావుద్దీన్ ఓవైసీ తోటి మేము ఇచ్చాం కదా.
అప్పుడు వాళ్ళు ఏమన్నారు? ఉమ్, ఉమ్.
నితీష్ కుమార్ గారికి ఇస్తే రెస్పాన్స్ రాలేదు. మళ్ళీ తర్వాత నేను రెండు వేల నాలుగులో కూడా మేము అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంపీ అయినారు మన హైదరాబాద్ నుండి. ఆయనతోటి కూడా మనం ఆయన అప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఉండే, ఆయనతోటి కూడా రెస్పాన్స్ రాలేదు. కావున ఇవన్నీ నేను లెటర్లు ఇసుకుంటా ఇసుకుంటా ఆఖరి గతి నాది ఏడాకి వచ్చింది. ఎవరు నాకు రెస్పాన్స్ చేయలేదు, నాకు ఎవరు ఆదుకోలేదు. కావున దయచేసి మీరు రేవంత్ రెడ్డి గారు, మా తెలంగాణ సీఎం గారు, మీరు ఆయన పెద్ద ఆయన జాలి గల గుణం ఉంది మీది, చాలా పేదవాళ్ళకు మీరు మాకు దేవుని లెక్క మీరు ఆదుకుంటుండ్రు. కావున మీరు ఆయన మా ఈ అప్లికేషన్ చూసుకొని నా ఒక బాధని చూసుకొని సార్, నాది కాల్ పోయింది సార్, నా బతుకు ఇప్పుడు నాది జీరో అనే ఇన్కమ్ అయిపోయింది సార్. కావున దయచేసి నాకు ఇది ఒక చేయండి. మరియు ఇంకోటి సార్, ఒక ముఖ్యమైన ఒకటి సార్, మా మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండలానికి సార్, మీరు అనే కలెక్టర్ ఆఫీస్ తీసి మీరు మహేశ్వరం దగ్గర పెట్టారు సార్, మన ఇబ్రాహీంపట్నం దగ్గర అడవిలో ఉంది సార్ అది. మేము షాహీనగర్ నుండి ఆటోలో పోవాలంటే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అనే ఆటో కిరాలు కిరా మాట్లాడుతుండు తీసుకుంటుండు, ఎందుకంటే దూరం ఉంది పోయటానికి. కావున దయచేసి మీరు ఎయిట్ సి ఎయిట్ ఏ అని సికింద్రాబాద్ నుండి పహాడీ షరీఫ్ దాకా బస్సులు ఉన్నాయి సార్. వీటికి ఏం చేయండి అంటే ఎయిట్ సి ఎయిట్ ఏ బస్సులు పహాడీ షరీఫ్ నుండి తుక్కుగూడ తుక్కుగూడ నుంచి సార్ కలెక్టర్ ఆఫీస్కి వేయండి సార్, రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ దాకా మాకు పొద్దున రెండు, సాయంత్రం రెండు, ఈవినింగ్ రెండు బస్సులు అని సర్క్యులేషన్ చేయండి మాకు. మాకు ఎందుకంటే దేవుని లెక్క మాకు మా మండలానికి సార్, మా నియోజకవర్గానికి కలెక్టర్ గారు మా వాళ్ళ ద్వారానే మా బతుకులు ఉన్నాయి సార్. కంపల్సరీ పోవడం ఉంటుంది. కావున ఈ ఒకటి ప్రజల గురించి ఒకటి సహాయం చేయండి. బస్సు లేదు ఆడ, మేము ఆటోలలో పోవాలన్నా కూడా మాకు ఆటో కూడా సరిగ్గా దొరికాయి, కిరాయి మాట్లాడుకుని పోవాలి సార్. దయచేసి ఈ పని చేయండి. ధన్యవాదాలు. మీ ఇంకోటి సార్, మీరు దయచేసి నాకు డబుల్ బెడ్రూమ్ కూడా నాకు లేదు సార్. మన మహేశ్వరం వర్గం నియోజకవర్గానికి చెందిన మన మా మాజీ విద్యాశాఖ మంత్రి మన సబితా ఇంద్రారెడ్డి మేడం గారు నాలుగు తారీఖు జూలై రెండు వేల ఇరవై మూడు సంవత్సరం రోజున నాకు హామీ ఇచ్చినది డబుల్ బెడ్రూమ్ ఇస్తామని, మరియు నాకు ఇప్పటిదాకా ఏం రాలేదు. మరియు ఒకటి ఇస్కూటీ కూడా ఇస్తున్నారు, ఇస్కూటీ కూడా ఇవ్వలేదు. కావున దయచేసి మీరు ఈ యొక్క నాకు మీద పేద కుటుంబానికి నేను ఒక హ్యాండిక్యాప్ ఉన్నా నాకు ఆదుకోగలరు సార్. ధన్యవాద్ ధన్యవాద్.